హలో అండి అందరికీ. ఈరోజైతే నేను గోధుమ పిండితో అయితే ఒక స్నాక్స్ చేయబోతున్నాను. అదేనండి పాపడి అనమాట. చాలా బాగుంటుంది అండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయన్నమాట. నేనైతే మా కుల్ఫీ పాప కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా పాప అయితే 3 ఇయర్స్ అనమాట. ఇంకా బయటనే ఒక పాప అయితే లేస్ తింటుండనమాట. ఇంకా లేస్ అయితే నేను తింటా మమ్మీ, లేసుకొని లేసుకొని అని అంటుంది. ఇంకా లేస్ ఎందుకులే అనుకొని అయితే నేనైతే ఇంట్లో గోధుమ పిండితోనే ఇలా స్నాక్స్ అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, 3 కప్పులు అయితే గోధుమ పిండి తీసుకోవాలన్నమాట. దాంట్లోనే కారం, ఇంకా ఉప్పు, పసుపు, కొంచెం అయితే సాల్టు, ఇంకా దాంట్లోనే ఇంకా వామ, ఇంకా నువ్వులు వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం అయితే ఆయిల్ కూడా వేడి చేసుకొని వేసుకోవాలండి, క్రిస్పీగా చాలా బాగా వస్తాయన్నమాట. కొంచెం అయితే రవా కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అంట అండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా దాన్ని అయితే మంచిగా కలుపుకొని దాంట్లో మనకి ఇంకా పిండి అయితే ఎలా కలుపుకోవాలంటే మనం చపాతీ పిండిలాగా అయితే అస్సలు కలుపుకోవద్దు అనమాట. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎక్కువ మెత్తగా కాదు, ఎక్కువ గట్టిగా కాదు, కొంచెం మీడియంలానే కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా కలుపుకున్న తర్వాత అయితే సన్నగా అయితే చపాతీలాగా అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అయితే కట్ చేసుకోవాలన్నమాట. నా దగ్గర అయితే ఇట్లా చిన్న గిన్నెలాగా ఉందన్నమాట, దాంతో అయితే కట్ చేసుకున్నాను నేనైతే. మీరైతే దేంతో అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇష్టం వచ్చిన షేప్ అయితే చేసుకోవచ్చు, ఏం కాదండి. ఇంకా దీన్ని అయితే కట్ చేసుకున్న తర్వాత అయితే ఫోక్తో అయితే నేనైతే ఇట్లా చిన్న చిన్నగా అయితే డాట్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే పొంగకుండా అనమాట. చాలా బాగుంటాయండి, నెల రోజులు 2 నెలల వరకు కూడా ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.